Sir, that be wonderful sir. Of course మీరు మీ కాలక్రమంలో మీ జర్నీలో how has your diet evolved? ఇప్పుడు మీరు బయట ట్రావెల్ చేస్తూ ఉంటారు, ఎయిర్ ఎయిర్లైన్ ఫుడ్ ఆల్వేస్ మంచిది ఉండొచ్చు ఉండకపోవచ్చు, మీరు ఎలా కేర్ తీసుకుంటారు సార్?
అవును. నేను I'm very careful. నేను డయట్ గురించి గత టెన్ ఇయర్స్ గా I transform myself. ఇంత ముందు ఈ నాలెడ్జ్ ఉండేది కాదు. And as you age it becomes also important. నేను చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాను నా diet. I'm very careful. For example, carbs complete గా ఆపేసాను. ఇప్పుడు ఓన్లీ మిల్లెట్స్ అటువంటి తింటాను. కార్బ్స్ తినాలంటే చాలా హై వెజిటబుల్స్ తింటాను నేను. Vegetable is almost maximum food is full of vegetables, green vegetables, broccoli, berries, ఇటువంటివన్నీ చాలా ఎక్కువ తింటాను.
స్టీమ్డ్ బెటర్ కదా సార్ రా కంటే కూడా?
స్టీమ్ బెటర్, రా కాదు, steamed is always better. Stir fried కూడా పర్వాలేదు, provided use the correct thing.
Oil, yeah.
ఇంకోటి ఏమంటే add a lot of apple cider vinegar ఉంటుంది కదా, అది కూడా చాలా మంచిది, యాడ్ టు the vegetables అటువంటివి. అది I eat course eggs ఒకటి, I certainly yoghurt చాలా ఎక్కువ. ఇంతకుముందు నేను తినేవాడిని కాదు, ఇప్పుడు I realize the importance. Yogurt ఒకటి, ఫిష్ ఒకటి. As far as possible meat avoid చేస్తాను నేను కంప్లీట్ గా. ట్రావెల్ అప్పుడు ప్రాబ్లం వస్తుంది, that's why I don't eat in the flights. Flights లో నేను లాంజెస్ లో తింటాను. The food in the lounges are better than in the flights, definite difference, because more fresh fresh ఉంటాయి.
అంటే రీహీటెడేనా?
Plus you can select what you want eat. కొన్ని లాంజెస్ లో you can actually order what you want eat. You can tell them, "You make me stir fried vegetables."
Correct correct sir.
తీసుకుని అలా తినొచ్చు మాట. Whereas airline, in the in the airport కదా, in the flights foods are very not not very good. Most of them are processed food కాబట్టి మంచిది కాదు. మరీ లాంగ్ you can't avoid అంటే వేరే కానీ, but better to eat outside the flight. మనం వెస్టర్న్ కంట్రీస్ లో కొంతవరకు ఈ ఫుడ్ అనేది మిక్స్ చేయటం మంచిది, మన ఫుడ్, వెస్టర్న్ ఫుడ్ అది. సో when travelling ఎక్కువ, it's always good that you you eat some westernized. చాలా ఫర్ ఎగ్జాంపుల్ మెడిటరేనియన్ టొమాటోస్ అనుకో, చాలా మంచిది అది. ఆ మెడిటరేనియన్ డైట్స్ చాలా మంచిది, మెడిటరేనియన్ బేస్డ్ డైట్. అవి మనకి ఆపర్చునిటీ మనకి గో అవుట్ దొరుకుతాయి అన్నమాట అది.
అవును.
సో అలాగా మిక్స్ చేయటం వల్ల, so I learn now to be very careful, ఎందుకంటే I think food is essential not only for your physical fitness, ఇవి ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటాం, మెంటల్ ఫిట్నెస్ కూడా ఫుడ్ చాలా ఇంపార్టెంట్.
అది అఫ్ కోర్స్ సార్, అదే కదా సార్. సార్ ఫ్యాటీ లివర్కి అయితే మొత్తానికి మెడికేషన్ ఉందా? అఫ్ కోర్స్ అదర్ then అంటే లైఫ్ స్టైల్ దగ్గర మనం ఆగాం, లైఫ్ స్టైల్ ఫుడ్ ఇలా ఉంది.
అదే చాలా లైఫ్ స్టైల్, అవును, లైఫ్ స్టైల్, ఫుడ్, ఎక్సర్సైజ్, ఈ త్రీ థింగ్స్ are చాలా వరకు కవర్ అవుతుంది.
అవును.
ఇది కాకుండా చాలా మంది ఆల్రెడీ వచ్చింది ఫ్యాటీ లివర్, లేకపోతే they cannot follow అని మంచి మెడిసిన్స్ వస్తున్నాయి. ఒకటి ఒక మెడిసిన్ సారోగ్లిటజార్ అని, మన ఇండియన్ మెడిసిన్ సారోగ్లిటజార్ అని వచ్చింది. అది ఇప్పుడున్న డ్రగ్స్ కి అది బెస్ట్ డ్రగ్, అది మేము యూజ్ చేస్తున్నాము. ఇదే కాకుండా there two new drugs, రెస్మెట్రాన్ అని వచ్చింది.
మోంజారోనా సార్?
అది ఇంకా ఇండియాకి రాలేదు, వస్తుంది. అది ఫ్యాటీ లివర్ స్పెసిఫిక్. కొన్నిసార్లు కొంచెం vitamin E sometimes helpful కానీ ఆ వైటమిన్ ఈ, కానీ వైటమిన్ ఈ లో ప్రాబ్లం అంటే ఎక్కువ తీసుకుంటే టాక్సిటీ కూడా వస్తుంది అండ్ సైడ్ ఎఫెక్ట్స్, హార్ట్ కానీ అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు వైటమిన్ ఈ.
అది చదివాను సార్ ఎక్కడో వైటమిన్ ఈ. ఓహో.
అదేవిధంగా ఇప్పుడు కొత్త గ్రూప్ ఆఫ్ డ్రగ్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కొత్త గ్రూప్స్ ఆఫ్ డ్రగ్స్ వచ్చాయి, జిఎల్పి వన్ అగనిస్ట్ అని. చాలా మంది they are using it for fat, అంటే ఒబెసిటీ తగ్గించడానికి, డయాబెటీస్ తగ్గడానికి. ఒక ఇంజెక్షన్ మీరు వినుంటారు, పేరు మంజోరా అని. ఇండియాలో కూడా మంజోర్ అంటే ఆయన చెప్పలే తీసుకున్నట్టు మనం అనుకుంటున్నాము.
మోంజారో కరణ్ జోహర్ తీసుకున్నారు కదా సార్, బక్కగా అయిపోయాడు ఆయన. ఆయన అంటే అనుకుంటున్నారు అందరూ.
అదే అది ఒక విషయం. చాలా మంది నేను అనుకునేది హై సొసైటీ హైదరాబాద్ లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటారు. ఈ G L P one agonist they are they are also మంచి డ్రగ్స్ అవి. అది ఏం చేస్తాయంటే బాడీ న్యాచురల్ లో బాడీలో జిఎల్పి వన్ అనేది ఇంటెస్టైన్ లో ప్రొడ్యూస్ చేస్తుంది, గట్ మైక్రోబయామ్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇంపార్టెన్స్ ఆఫ్ ఇంటెస్టైన్ కి గట్ మైక్రోబయామ్ దీని వల్ల వచ్చింది. ఇప్పుడు they are producing central అవి. ఈ ప్రొడక్షన్ వెళ్ళి బాడీ అంతా కంట్రోల్ చేస్తుంది అన్నమాట, అన్ని రిసెప్టర్స్. ఇప్పుడు ఇవి ఇంజెక్టబుల్ ఫామ్ లో అవైలబుల్ ఉన్నాయి. వీక్లీ వన్ ఇంజెక్షన్ తీసుకోవాలా. ఒక టిపికల్ ఎగ్జాంపుల్ మంజారో. ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ కూడా అలో చేస్తుంది, మన మెడికల్ షాప్స్ అన్ని కూడా దొరుకుతాయి. త్రీ థౌసండ్ రూపీస్ అవుతుంది ఒక injection, four injections per month. కొంతవరకు అంటే my general belief అన్ని న్యాచురల్ గా చేస్తేనే బెటర్. ఈ artificial methods not good, but వేరే ఇంకేం లేకపోతే తీసుకోవచ్చు. ఈ ఇంజెక్షన్ కి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ.
ఓకే.
ఒక్క సైడ్ ఎఫెక్ట్ ఏమంటే కొంచెం బోన్ డెన్సిటీ తగ్గొచ్చు, లేకపోతే ఫేస్ లో ఫ్యాట్ పోయి మీరు చూసారు చెప్తారు కొంతమంది మంజారో ఫేస్ అంటారు అనమాట, అలా మజిల్ మాస్ తగ్గొచ్చు అని అంటారు.
అవును అవును
కానీ అది కూడా కౌంటర్ చేయాలి అంటే దాన్ని బాగా ఇంజెక్షన్ తీసుకుని బాగా ఎక్సర్సైజ్ చేసి ప్రోటీన్ బాగా తీసుకుంటే మజిల్ మాస్ బోన్ ప్రిజర్వ్ చేసుకోవచ్చు.
Hmm.
సో ఇప్పుడున్న అన్ని డ్రగ్స్ లో దీనికే సైడ్ ఎఫెక్ట్స్ ప్రస్తుతం. కానీ దీనికి ఫ్యూచర్ చాలా న్యూ డ్రగ్స్ వస్తున్నాయి చాలా. ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్ లో దీనిపైన రీసెర్చ్ అనేది at least seventeen compounds are in research. అంటే ఓరల్ టాబ్లెట్స్ ఇటువంటి అన్ని కూడా ఉన్నాయి. నేను అనుకునేది ఇంకొక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక fifty percent of population be on these drugs.
అవును సార్, అలాగే అనిపిస్తుంది.
న్యాచురల్ గా చేయాలా, కాకపోతే ఇంక ఈ డ్రగ్స్ తీసుకోవాలా.
మ్మ్.
ఈ డ్రగ్స్ వల్ల లక్లీ ఈ కొత్త డ్రగ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ.
మ్మ్, మ్మ్.
People can take it. కొంతమంది వామిటింగ్, కాన్స్టిపేషన్, డైరియా లాగా వస్తున్నాయి, but overall dangerous side effects లేవు.
అదే sir.
Only thing is cost factor. మీకు monthly twelve thousand fifteen thousand దాకా అవుతుంది. ఆ కాస్ట్ ఫ్యాక్టర్ ఒకటి. Otherwise they are very safe. And fatty liver కూడా బాగా ఎఫెక్ట్ వస్తుంది, తగ్గించేస్తుంది ఫ్యాట్ ని బాగా liver.
ఇదంతా గంపగుత్తగా తగ్గుతాయి కదా sir, fatty liver, triglycerides, obesity అన్ని.
తగ్గిపోతుంది fatty liver, obesity అవన్నీ తగ్గిపోతే. కానీ మనకి మానిటరింగ్ అనేది fatty liver of course scanning చేసి కనుక, బట్ సింపుల్ సింపుల్ మెథడ్ మానిటరింగ్ ఏమంటే వేస్ట్ సర్కంఫరెన్స్. మన వేస్ట్ సర్కంఫరెన్స్ యావరేజ్ హైట్ ఉన్న వాళ్ళకి మెన్ కి నైన్టీ సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఉండాలా, విమెన్ కి ఎయిటీ ఫైవ్ కన్నా తక్కువ ఉండాలి. సో సింపుల్ గా ఏమంటే మన హైట్ కదా, మన హైట్ కన్నా waist circumference should be half or less.
okay okay
So మన హైట్ చూసుకొని, సో మీకు వేరే స్కాన్స్ గిన్స్ ఏం అవసరం లేదు. ఇంట్లో చిన్న టేప్ పెట్టుకోండి, టైలర్ టేప్, అప్పుడప్పుడు వీక్లీ మెజర్ చేసుకుంటా ఉండండి, తెలిసిపోతుంది.
అక్కడ మనకు తెలిసిపోతుంది, మన
Suppose your waist is coming down to less than half of your height, you are safe. You don't have to go for costly scans.
అంతే, ట్రైగ్లి అవన్నీ అక్కర్లేదు సార్.
చాలా సింపుల్ అది. అది
ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నడిపిస్తూ చాలా అనతి కాలంలో ఇంత పాపులర్ అయ్యి మంచి ఒక గ్లోరీ వచ్చింది హాస్పిటల్కి. మీరు ఈ మధ్య కాలంలో మీ హాస్పిటల్ ట్రీట్ చేసిన ఒక case that made you feel so proud చెప్పండి sir, because whole country looks up to you as one of the pioneers health care లో. మీరు ఏ ఏ ఫ్యాకల్టీ అయినా పర్లేదు, మీరు చూసి
అంటే కార్డియాక్ ఫర్ ఎగ్జాంపుల్ మన రీసెంట్ కూడా ఒక చైల్డ్ ఆల్మోస్ట్ డెడ్ అని తీసుకొచ్చారు, ఫిఫ్టీన్ ఇయర్ ఓల్డ్.
చనిపోయింది అని తీసుకొచ్చి నేను ఎమర్జెన్సీలో ఇమీడియట్ గా వెంటనే చూసిన తర్వాత నాకు ఎందుకు అనిపించింది ఈ చైల్డ్ కి అంటే ఈ హార్ట్ స్టాప్ అయిన తర్వాత ఫోర్ మినిట్స్ లోపల if you're able to revive the heart you can get back to normal. Four minutes తర్వాత డ్యామేజ్ వస్తుంది, బ్రెయిన్ డ్యామేజ్ వస్తుంది. మనం ఎంత చేసినా కూడా రివైవ్ చేసినా కూడా బ్రెయిన్ డ్యామేజ్. మీరు న్యూస్ పేపర్ లో కూడా న్యూస్ వినుంటారు, చైల్డ్ స్టాంపుల్ స్టాంపేడ్ అయ్యి they couldn't revive అంటే ఫోర్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఆ చైల్డ్ వచ్చి నాకు ఎందుకు అనిపించింది ఇదేదో టూ త్రీ మినిట్స్ లో అయినట్టుంది అని చెప్పి ఇమీడియట్ గా మేము we could give that electrical shock, revive చేసి చేసి within three and half minutes లో we revive the child.
అదే అదే అసలు what was the cause sir?
Viral myocard అంటే వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల మయోకార్డైటిస్ డెవలప్ అయింది హార్ట్ లో, లివర్ లో, హెపటైటిస్, అన్ని సిస్టమ్స్ ఎఫెక్ట్ అయింది. That half thirty seconds was crucial ఆ చైల్డ్.
Oh my God.
ఆ థర్టీ సెకండ్స్ లో లక్లీ వాళ్ళు దగ్గరలో రీచ్ అయ్యారు ఎమర్జెన్సీ. థర్టీ సెకండ్స్ లో రీచ్ అయ్యే ముందు we revived the child. Today if see child, lovely child మాట, బాగా స్కూల్ కి వెళ్తా, బాగా అసలు చాలా టాలెంటెడ్ చైల్డ్, సాంగ్స్ పాడతా. So even you see people like that కదా, you feel అంటే మెడికల్ ప్రొఫెషన్ వచ్చిన దానికి we feel so happy ఈ వచ్చాము.
అంతే కదా సార్. I mean ఆ పేరెంట్స్కి అయితే your like God, మీరు దేవుడిలాగా కాపాడినట్టే కదా సార్.
ఆ parent of course parents న్యాచురల్ అంటే మాకు యాజ్ డాక్టర్స్ కదా we have this opportunity, ఇంకా ఏ ప్రొఫెషన్ లో లేదు, to save a life and sometimes save a life is about to die if you can revive that person. అంత హ్యాపీనెస్ పేరెంట్స్ కే కాదు మా మాకు కూడా వస్తుంది.
I can see how emotional you're sir this. అదే కదా సార్ అనిపిస్తుంది, మీరు ఇంత సక్సెస్ సాధించి ఇంకా మీరు రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఏదో చేయాలి అనే తపనతో దూసుకెళ్తుంది.
అంటే మా ప్రొఫెషన్ లో అది ఇంపార్టెంట్, కంపాషన్ ఎంపతి అనేది చాలా important. We have to constantly maintain that. ఒక స్టేజ్ కి బిజీ లైఫ్ లో sometimes you tend to forget, but that is very important component of our profession.
Wonderful sir. అయితే ఫ్యాటీ లివర్ కి coming back to this whole subject sir, ఇప్పుడు ఫ్యాటీ లివర్ మరి ఫుడ్స్ అని మాట్లాడడం, లైఫ్ స్టైల్ మాట్లాడడం, అవసరం అయితే మెడికేషన్స్ కూడా ఉంటాయి రివర్స్ చేయడానికి అని అనుకున్నాం సార్.
అవును అవును అవును
వీటన్నిటి నుంచి అసలు అతీతంగా ఒక జంప్ స్టార్ట్ చేయాలి, నా లైఫ్ ని రీస్టార్ట్ చేస్తాను రేపు మార్నింగ్ నుంచి అని ప్రేక్షకులు అనుకుంటే what can they do?
అవును Fatty liver first నేను చెప్పాల్సింది అంటే ప్రివెన్షన్. ఫ్యాటీ లివర్ వచ్చే ముందే ప్రివెంట్ చేయాలి, అది చిల్డ్రన్ లో ఇంపార్టెంట్. సో మనము it is our duty as citizens, డాక్టర్సే కాదు, పేరెంట్సే కాదు, టీచర్స్ ఎవరన్నా కూడా first we have to teach the children how fatty liver can prevented. వాళ్ళ food habits, life style, physical activity ఇవన్నీ కూడా ఫస్ట్ వచ్చేయాలి. రెండోది, సపోజ్ అడల్ట్ టైం మనకి ఆల్రెడీ ఫ్యాటీ లివర్ వస్తే hundred percent of fatty liver is reversible before is goes into cirrhosis stage. అది ఇంపార్టెంట్. అంటే సిరోసిస్ స్టేజ్కి వెళ్ళేది ten percent, ninety percent of fatty livers are reversible. ఏం చేయాలంటే we have to exercise కానీ, డయట్ కానీ, ఆ డిసిప్లిన్ కానీ, స్లీప్ ప్యాటర్న్ కానీ ఇవన్నీ కూడా. ఇంకోటి స్లీప్ గురించి మనం డిస్కస్ చేయలేదు. We know that స్లీప్ ముందు త్రీ అండ్ హాఫ్ అవర్స్ ముందు తినాలి food.
అవును సార్, అవును.
Sleep just before sleeping food తింటే again fatty liver chances increase, చాలా ఇంక్రీజ్ అయిపోతుంది అనమాట.
ఓహో,
అది చాలా ఇంపార్టెంట్. సో దానికి ఈ మిడ్ నైట్ స్నాక్స్ కానీ, లేట్ డిన్నర్స్ కానీ అంటే they they are responsible fatty liver.
మిడ్ నైట్ బిర్యానీ అయితే బంద్ అంతే అంతే.
ఏదో అకేషనల్లీ ఎప్పుడైనా సెలబ్రేషన్ తీసుకోవచ్చు. So ninety percent of fatty livers are reversible. It is lifestyle. It depends on your physical activity, food, sleep patterns and all. This is over to family. అంటే ఒక పర్సన్ ఫ్యామిలీలో జెంట్ ఉన్నారు అనుకోండి, is earning member. It is not only his responsibility to keep himself healthy, but for the family sake he has to be healthy. So it's a reversible condition. ఎంత stage fifty years, sixty years, seventy years అయినా స్టేజ్ త్రీకి వెళ్ళిన ఫ్యాటీ లివర్ కూడా రివర్సిబుల్ కంప్లీట్.
అది
అది చాలా important message. Last stage should be drugs. Drugs ఇంకా కూడా వస్తున్నాయి. Some good drugs are there. దానికి మీ డాక్టర్ అడ్వైస్ తీసుకొని రైట్ డ్రగ్స్ తీసుకుంటే even very late fatty liver can be reversed. So fatty liver is very dangerous. Forty percent of the population is having it. మనం కంప్లీట్ గా దాన్ని రివర్స్ చేయొచ్చు ఈ కొత్త డ్రగ్స్ తోటి, I'm sure. But most important, నా ప్రకారం most important this knowledge itself. మీరందరూ మీరు మీడియా కానీ ఎలక్ట్రానిక్ చేస్తున్నారు కదా, this is very very important. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది బుక్స్ రాశారు దీని గురించి. ఈ knowledge of fatty liver and how it can prevent అనేది this is the most important public కి ఒక important information. It is worth it having this.
Very enlightening sir. చాలా ఒక సాహసం చేసి ఒక ప్రశ్న అడుగుతాను సార్, మీరు అనుమతిస్తే. చాలా హాస్పిటల్స్ లో మనకి ఏవైతే బ్యాన్డ్ అని చెప్తామో ఈ ఫుడ్స్ అన్ని కూడా క్యాంటీన్ లో, క్యాఫ్టీరియాస్ లో కనిపిస్తాయి. లేదు ఇలా పక్కన కియాస్క్స్ ఉంటాయి, అది వేర్ they can పిల్లలు వెళ్తారు.
Correct correct
Because attendants అందరినీ మనం డైట్ లో పెట్టలేం కదా sir.
correct correct
But if it is universally bad, అవి ఉండాల్సిన అవసరం ఉందా అని ఎప్పుడు ప్రశ్న కలుగుతుంది సార్.
కరెక్ట్. అంటే నేను చాలా తక్కువ అండి, చాలా తక్కువ హాస్పిటల్స్ లో ఉంటాయి వేరే ఫాస్ట్ ఫుడ్స్ కానీ అటువంటి. If you see me hospitals ఎక్కడ ఈ మ్యాక్డొనాల్డ్స్ కానీ స్టా అవి ఉండవు ఉండవు.
ఆ, అవి ఉండవు సార్, అవి ఉండవు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా హాస్పిటల్ తీసుకోండి, it's very organic. కింద మీరు చూసుంటారు క్యాంటీన్.
అవునవును sir, అదే అదే మీ దగ్గర completely this thing.
We don't put any process foods. చాలా food we encourage. For example black tea, చాలా మందికి నేను I make it sort of point, చాలా మంచిది black black coffee. So we're seeing that. But మీరు చెప్పినట్టు example start from the house నుంచి మొదలెట్టాలంటారు కదా.
అదే అదే correct sir,
So we should not, as a policy, better to avoid ultra processed. ఇప్పుడు Typical example అంటే హ్యాంబర్గర్ కానీ లేకపోతే ఇంకోటి ఇంట్లో చేయొచ్చు.
ultra processed correct.
హ్యాంబర్గర్స్ అనేది చిల్డ్రన్ are liking it. కావాలంటే మీకు ఇంట్లో going to fast food place where processed food is there, దాంట్లో ఏం చేస్తారంటే యాడ్ చేస్తారు అన్ని కెమికల్స్.
ఇంట్లో చేసుకో. అవును,
ఇంట్లో you can buy fresh bread and fresh meat and make it. But అది కూడా నేను అనేది కార్బ్స్ లో they are not carbs carbs are not ideal.
not ideal for అదే కదా sir.
మనం as far as possible millets అనేది చాలా వచ్చింది ఎంఫసిస్. మన ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నారు, అందరూ కూడా చెప్తున్నారు మిల్లెట్స్ అని. Some of people are not following. Millets are very complex carbohydrates, so బాడీలో అబ్జార్బ్ కాదు గ్లూకోజ్.
అవునవును sir.
So we have to replace our refined carbs like rice కానీ ఇడ్లీ అటువంటిది విత్ మిల్లెట్స్. ఇప్పుడు మిల్లెట్ ఇడ్లీ తీసుకోండి, మిల్లెట్ దోశ తీసుకోండి, సేమ్ థింగ్ కదా, మంచిది.
అలాగే మిల్లెట్స్ తోటి కప్పు సాంబారు, బోల్డ్ అంత వెజిటబుల్ ఆకుకూర, దాంతో పాటు రెండు ఎగ్స్, healthy food.
ఆ, అదే చాలా healthy అది. You'll get all the proteins, all the vegetables, fiber అన్ని వస్తుంది.
అది
ఫైబర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆల్ these available మన ఓన్. అంటే ఓన్లీ థింగ్ మనకి దీని గురించి థింక్ చేయటము, ఇలా చేయాలా అని టైం దొరకటం లేదు చాలా మంది. జనరల్ యావరేజ్ గా ఆఫీస్కి వెళ్తారు పొద్దున, ఈవినింగ్ వస్తారు, ఏదో రిలాక్స్ అవడానికి they go out and have some
Dinner.
డిన్నర్ కదా సార్.
అలాగైపోయింది. దీని గురించి ఆలోచించి ఇలాగ రెగ్యులేట్ చేసుకుంటాం మన లైఫ్. ఒక హెల్తీ లైఫ్ స్పాన్ డెఫినెట్ గా ప్రొలాంగ్ అవుతుంది. We can now see that ఇప్పుడు చాలా స్టడీస్ ఉన్నాయి, up to ten years we're able to prolong life span by following all this pattern.
ఇదివరకు ఎక్కడో ఫిఫ్టీస్ లో ఉండేది, ఇప్పుడు ఆల్రెడీ సెవెంటీస్కి వచ్చేసింది.
సెవెంటీస్కి వచ్చింది, బట్ ఎయిటీస్ కంపల్సరీ. అనేది ఏమంటే I don't see any reason why people are not living up to eighties. ఎయిటీస్కి వచ్చేస్తుంది, బట్ జస్ట్ కొంచెం we have to follow this.
So I think we're very enlightened sir మీతో ఇవాళ మాట్లాడడం, because మీరు ఎంత బ్రేక్ డౌన్ చేసి అందరికీ పండోలు చేతిలో పెట్టినట్టు అందరికీ అంత అర్థమయ్యే విధంగా చెప్పారు సార్. I think ఈ సీరియస్నెస్ రియలైజ్ అవుతారని ఆశిస్తున్నాం.
నా మెసేజ్ ఇదేమో, don't take fatty liver light. It is a serious thing which has to be immediately countered, because fatty liver is the center of all disease. Fatty liver వల్ల insulin resistance, diabetes, cardiac problems, lung problems, neuro problems అన్ని కూడా related. So take it very serious.
What you do to relax sir? మీకు ఇదే రిలాక్సేషనా?
నేను వర్క్ రిలాక్సేషన్ నాకు అంటే అది కూడా ఇంపార్టెంట్. వర్క్ స్ట్రెయిన్ పెట్టుకుంటే బర్న్అవుట్ సింప్టమ్స్ వచ్చేస్తాయి మా మెడికల్ ప్రొఫెషన్ లో, because constantly we're dealing with patients, diseases, deaths కదా. So we get burnout very fast. Fifties లోనే చాలా మంది వెస్టర్న్ వరల్డ్ లో ఇప్పుడు రిజైన్ చేస్తారు. నేను I converted my work into relaxation. అంటే ప్రతి పేషెంట్ మా దగ్గరికి వచ్చి ఒక స్టోరీ ఉంటుంది అనమాట. అంటే every patient is a film story for me, ఒక ఫిల్మ్ చూసినట్టు.
అంతే కదా సార్. సొంత మీ మేనల్లుడు అంత పెద్ద ఫిల్మ్ మేకర్ అయ్యుండి.
అవును, నాగేశ్వర్, కరెక్ట్.
నాగే
సో నాకు I I get involved very much in patients, వాళ్ళ హిస్టరీ కానీ. సో ఇంకోటి ఏమంటే మా డాక్టర్స్ కి you should realize that patient మా దగ్గరికి వచ్చాడంటే he submitting himself completely, complete trust తోటి వస్తాడు. So it's important know every aspect of the patient. కొంతమంది when you delve into history మాకు తెలిసిపోతుంది, ఓహో వాళ్ళ అంకుల్ ఏదో డిజీజ్ క్యాన్సర్ తో చనిపోయారు, దానివల్ల ఈయన చాలా వరీతో క్యాన్సర్ ఉండొచ్చు అనుకొని he's having this problems. Ulcer problem may be related to worry about cancer. So ఆ ప్రాబ్లమ్ మనం తీసేస్తే ఇది కూడా పోతుంది. అలాగా every patient has a very interesting history. So నేను I relax in my work. అది మెయిన్. అఫ్ కోర్స్ నేను I read a lot of non medical books అన్నమాట.
మీ లైబ్రరీ చాలా ఇక్కడ ఉన్న పుస్తకాలు ప్లస్ అక్కడ కూడా ఫ్యాబ్యులస్గా ఉంది sir.
ఇక్కడ I got all the చాలా అంటే non non medical mostly philosophy అటువంటి బుక్స్ ఎక్కువ.
No wonder sir, I think world needs more people, leaders like you, అంటే who are constantly researching how to make life better అని చెప్పి. So we're so proud to be around you sir. We feel so privileged and honoured for your time.
Thank you.
And మిమ్మల్ని అప్పుడప్పుడు విసిగిస్తూ ఉంటాం సార్. మీరు ఏదో ఒక టాపిక్ మీద మాకు బోల్డు విషయాలు చెప్తే పాటిస్తారు అందరూ ఆశిస్తున్నాం.
<laughs> Sure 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 sure.
ఈ Schools వెంటనే మొదలు పెడతాం సార్ మా వైపు నుంచి, what ever we can do.
Schools చేయాలి. We have to we have responsible as citizens to see that schools లో there has to be programs of proper lifestyle. అదేవిధంగా టీచర్స్ కూడా ఫస్ట్ ట్రైన్ చేయాలి మనము, వాళ్ళు స్టూడెంట్స్ చెప్తారు, and eliminate all these types of fast foods from the schools. చాలా ఇప్పుడు చిప్స్ ప్యాకెట్ మీరు చూస్తే చిల్డ్రన్ అందరు చిప్స్ తింటుంటారు.
Mothers కి కూడా పెట్టాలి సార్. అంటే
అడ్వర్టైజ్మెంట్ చిప్స్ పెద్ద టీవీస్ లో, they're all very harmful foods.
Government వైపు నుంచి కూడా కొంత,
ఇప్పుడు you're బ్యానింగ్ ఆల్కహాల్ కదా టీవీలో, why we not banning this fast foods from the T V?
అంటే because ఇది అంత సీరియస్ అనుకోరు.
అంటే serious, I'm telling you today, ఈ because of this knowledge we have fatty liver disease పైన దీనిపైన they are as serious alcohol.
but
Alcohol ఎంత లివర్ డిజీజ్ కాజ్ చేస్తుంది, ఈ ఫాస్ట్ ఫుడ్స్ కూడా అంత లివర్ డిజీజ్ కాజ్ చేస్తుంది.
Equal seriousness. అది food industry is very strong industry, alcohol కన్నా కూడా స్ట్రాంగ్ ఇండస్ట్రీ.
అవును అవును
So how we can overcome that and how we can అనేది మనం చూడాలి.
It's a big question, sir. So next next interview, sir, hopefully జరుగుతున్న ఈ అందుబాటులో ఉండే ఫుడ్ పదార్థాలు కంటామినేషన్ లేకుండా ఎలా కన్జ్యూమ్ చేయొచ్చు.
కరెక్ట్ అది I think should discuss this in a very serious way, ఎందుకంటే అది కూడా పబ్లిక్ చాలా important, how to eat healthy in this environment.
అంతే కదా సార్, అంతే కదా sir.
Correct.
Thank you so much, sir.
సరే.
We're honoured. Thank you very much.